మా పశు వైద్యానికి సంబంధించి ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు మెరుగైన వైద్యం అందడమే కాకుండా చనిపోయిన ప్రతి పాడి పశువుకు కూడా 30,000 రూపాయలు live stock loss compensation scheme ద్వారా అందిస్తుంది ప్రభుత్వం.
మా అత్త నేను ఇద్దరం కాసుకుంటాం గొర్రెలు. ఇట్లా మేపుకొని పోయినప్పుడు పొలం మీద అంటి చెట్లకు సతవ వేసి పెట్టాం సార్ డమ్ములో. అనుకోకుండా అయిపోయి తాగినాయి. తాగిన వెంటనే ఏడాడ పడిపోయినాయి సార్. మేము డాక్టర్ గారికి ఫోన్ చేసినాం. డాక్టర్ గారు వచ్చి మాకు దానికి రాసుకుని పోయి మాకు దానికి డబ్బులు వచ్చేటట్టుగా చేసినారు సార్. మాకు జగన్ ప్రభుత్వంలో మాకు పశుపథకానికి కింద అందింది సార్.
గ్రామీణ స్థాయిలో ఎక్కడ చనిపోయినా కూడా ఒకప్పుడు వాళ్ళు మాకొచ్చి చెప్పాలి, మేము వెళ్ళి చేయాలి. కానీ ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఏహెచ్ఏకి చెప్తే రైతు భరోసా కేంద్రంలో వాళ్ళు ఇమీడియట్ గా డాక్టర్ గారిని చెప్పి పోస్ట్ మార్టం చేయించి ఆ నివేదిక ఏంటంటే అప్లోడ్ చేయాలో అవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఇస్తారు. మా దగ్గరకు వస్తుంది మా లాగిన్కి, మేము అది అప్రూవల్ ఇస్తాం.
నేను యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్గా రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్నాను. ఆ పశు నష్ట పరిహారం అనేది ఏవైనా వెహికల్స్ గుద్ది చనిపోయినా, ప్రమాదవశాత్తు చనిపోయినా సరే ఆ పశు నష్ట పరిహారం బీమా అనేది ఆ పశువులకు, ఆ రైతుకి లబ్ధి కూరుతుంది.
ఎప్పుడు చనిపోయినా ఒక రూపాయి రాలే. ఈరోజు నాకు జగన్ ప్రభుత్వంలో డబ్బులు వచ్చింది. 96,500 డబ్బులు పడింది.
జగన్ జగన్ మా జగనన్న మాటిచ్చాడంటే చేస్తాడంతే. జగన్ జగన్ మా జగనన్న ప్రతి పేదకు ధైర్యం అయ్యాడంతే.
ఈ పశు నష్ట పరిహారం అనేది మాత్రం చాలా అవసరం. రైతులు చాలా సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే అసలు ల్యాండ్లెస్ పూర్ ఎక్కువ మంది పశువులను పెంచుకొని బతుకుతారు. సడన్ గా వాళ్ళ ఇంట్లో ఆదాయం వచ్చినటువంటి వనరు చనిపోవడం వల్ల వాళ్ళు రేపటి నుండి ఎలా బ్రతకాలో తెలియదు. మరొక ఆవు కొనుక్కోవాలంటే 30 నుండి 50 వేలు ఉంటే తప్ప కొనుక్కోలేరు. అలాంటిది ప్రభుత్వం ఒక 30,000 రూపాయలు వాళ్ళకి భరోసాగా ఇస్తుందంటే అది చాలా ఉపయోగపడిన scheme, live stock loss compensation scheme. అలానే వైద్యం చేయడానికి డాక్టర్లు అందరినీ నింపారు, ఖాళీలు లేకుండా. కావాల్సినటువంటి వైద్యం వాళ్ళ డోర్ స్టెప్ ఉంటుంది, ఆ గ్రామంలో ఉంటుంది. మరి మెరుగైన సేవలు.